హలో అండి. హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, కొంచెం ఫ్రీ అయిపోయానండి ఈరోజైతే. ఇంకా ప్యాకింగ్ చేయాల్సినవి ఉన్నాయి. చేస్తాను. నెక్స్ట్ ఒక విషయం వచ్చేసి ఏంటి అంటే వ్లాగ్ తీసి చాలా డేస్ అయిపోతుంది. ఈ మధ్య అన్నీ మన బిజినెస్ వీడియోసే వస్తున్నాయి అని చాలామంది అడుగుతున్నారు. వ్లాగ్స్ కూడా పెట్టండి అని అడుగుతున్నారు. సో, వ్లాగ్స్ నేను ఫ్రీ ఉన్నప్పుడు చేస్తానండి. షార్ట్ వీడియోస్‌లో వస్తూ ఉంటాయన్నమాట ఎక్కువగా మన బిజినెస్‌కి కొత్త కొత్త శారీస్ ఇదంతా గూడాను. నేను కొత్తగా Idly పాత్ర ఒకటి తీసుకున్నానండి. అది ఇక్కడ పెడుతున్నాననమాట చూసుకొని. ఇదిగోండి. బావుంది Idly పాత్ర. నాకు బాగా కంఫర్టబుల్‌గా అనిపించింది. ఎందుకంటే నేను పిల్లలే ఉంటాం గదా! సో, మాకు చాలా హెల్ప్‌ఫుల్ అవుతుందనమాట ఇది. సో, ఇది నేను ఇండస్ వ్యాలీలో తీసుకున్నాను. మీరు కావాలంటే చెక్‌ఔట్ చేయొచ్చనమాట. www.indusvalley.comలోకి వెళ్ళి చూసుకోవచ్చు. గూగుల్‌లో అయినా కూడా సెర్చ్ చేసుకోవచ్చు. ఇండస్ వ్యాలీలో చాలామంది ఇప్పుడు మన యూట్యూబర్స్ కూడా చాలామంది ప్రమోషన్స్ ఇవన్నీ కూడా చేస్తున్నారు. సో, మీరు ఒకసారి అంటే తీసుకోవాలి అనుకున్నట్లయితే చెక్‌ఔట్ చేయొచ్చనమాట అంతే. సో, నేనేదో ప్రమోషన్ చేస్తున్నానని కాదు. నేను పర్సనల్‌గా తీసుకున్నానండి. ఇది అంటే రెండొస్తాయి Idly పాత్రలు. నెక్స్ట్ దీంట్లో ఇంకా ఉడకపెట్టుకున్నవి వస్తాయన్నమాట. ఏమన్నా గెనిసిగడ్డలు గానీ, లేకపోతే ఏమన్నా గుగ్గిళ్ళు గానీ, సో, అట్లాగా లేకపోతే సాంబార్ చేసుకునేటప్పుడు ఆ ముక్కలనేవి ముందుగా ఉడకపెట్టుకుంటారు చాలామంది. కుక్కర్‌లో అలా పడేస్తారు. సో, చక్కగా దీంట్లో ఉడకపెట్టుకోవచ్చు మనం, బావుంటది. అంటే దానికి హెల్ప్‌ఫుల్ అవ్వడానికి ఇది చాలా బాగా ఉంటదనమాట. మెయిన్‌లీ Idly పిల్లలకి నేను Idly చేసి పెట్టడానికి హెల్ప్‌ఫుల్ అవుతుంది. సో, నేనైతే తినడం తక్కువే అండి. సో, పిల్లలకి చేశాను. పిల్లలకి చేయంగా ఒక రెండో, మూడో నాకు మిగులుతాయి 2 ప్లేట్‌ల్లో. అవి నేను తింటాననమాట అంతే. అంతవరకు చాలు. మళ్ళీ ఎక్కువ పెట్టుకున్నామంటే మిగిలిపోతాయన్నమాట. వేరే Idly పాత్రలున్నాయి అంటే వాటిల్లో మనము ప్లేట్స్ కొన్నే పెట్టుకోవచ్చు. బట్ ఇది నాకెందుకో మోయినంగా అనిపించింది. సో, అందుకే తీసుకున్నాను. మీకు కూడా నచ్చితే చూడండి. ఓకేనా? సో, ఎట్లున్నారండి అందరూ? కులాసాగా ఉన్నారా? పిల్లలు ఎట్లా ఉన్నారు మీ పిల్లలు? ఒకవేళ మీ హస్బెండ్స్ చూస్తుంటే మీ వైఫ్స్ అందరూ ఎట్లా ఉన్నారండి? బాగున్నారా? నిజంగా చాలా హ్యాపీగా అనిపిస్తదండి. నేను బిజినెస్ చేస్తున్నాను కదా! బిజినెస్ చేస్తుంటే ఆ దేవుడు కూడా మంచిగా హెల్ప్ చేస్తున్నాడండి. నా బిజినెస్‌లో నన్ను పైకి తీసుకొని రావడానికి చాలా మంచిగా హెల్ప్ చేస్తున్నారు ఆ దేవుడు కూడా. నెక్స్ట్ చాలామంది నేనిప్పుడు బిజినెస్ చేస్తా ఉంటాను. నాకు కొంతమంది కాల్స్ చేస్తారనమాట. అమ్మా ఈ చీరుందా? ఎట్లున్నావు అమ్మా? ఏంటి? అని అడగడానికి కొంతమంది కాల్స్ చేస్తారండి. కాల్స్ చేసినప్పుడు వాళ్ళు నాతో మాట్లాడతారు. అమ్మా చిన్న వయసులో నీకింత పెద్ద కష్టం వచ్చిందమ్మా, భర్తని కోల్పోయావు. ఈ కష్టాలు నీకెప్పుడు ఉండవు తల్లి. కొంచెం జాగ్రత్తగా పిల్లల్ని పెంచుకో అని నాకు చెప్తా ఉంటారండి. నాకు పర్సనల్‌గా సజెషన్స్ ఇస్తారనమాట. సో, నాకు తను చనిపోయినప్పుడు తన బాడీ అక్కడుంది. చుట్టుపక్కల జనాలున్నారు. అంటే వాళ్ళ తరపు రిలేటివ్స్ అనమాట. సో, వాళ్ళొచ్చి ఎవరో కొంతమందొచ్చి మాట్లాడారు గానీ, అసలకి ఎవరన్నా బాలేకుండా ఉంటే వచ్చి ఓదారుస్తారు. నెక్స్ట్ మాట్లాడతారు. అదంతా వాళ్ళేం చేయలేదు. సో, అది మనం వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. అలా వచ్చి వాళ్ళు మాట్లాడలేదు అంటే మా వాళ్ళు ఎటు మనతో మాట్లాడతారు గానీ, పరాయి వాళ్ళు కూడా మాట్లాడడం, లేకపోతే నా హస్బెండ్ తరపు వాళ్ళు మాట్లాడడం అది వేరు గదా! సో, అట్లా ఉన్నారనమాట వాళ్ళు. అది మనం వాళ్ళ విజ్ఞతకే అట్లానే వదిలేయాలి. కొంచెం జాగ్రత్తగా చూసుకోమ్మా పిల్లల్ని. అంటే వాళ్ళకి అంత చెప్పేంత ఇదే ఉంటే వీళ్ళకి కూడా గడ్డి పెట్టొచ్చు. ఎవరైతే నా పిల్లల నోటి దగ్గర ఆస్తి లాగేశారో, ఎవరైతే నా నా బంగారం తీసుకున్నారో సో, వాళ్ళందరికీ కూడా గడ్డి పెట్టొచ్చు. సో, అదంతా వదిలేయండి గానీ, వాళ్ళు అంటే సొంత వాళ్ళ కిందనే వస్తారు కదా! నా హస్బెండ్ తరపు వాళ్ళు. ఇప్పుడంటే కాదులే గానీ, ఆయన ఉన్నప్పుడు సొంత వాళ్ళ కిందనే వస్తారు కదా! సో, అలా వాళ్ళే వచ్చి చెప్పలేదనమాట. బయట వాళ్ళు నాకు అంటే నన్ను వీడియోస్‌లో చూసి చెప్పేవాళ్ళు చాలామందున్నారండి. ఎంత బాగా చెప్తారంటే, "జాగ్రత్తగా ఉండమ్మా, చూసుకోమ్మా, కొన్నాళ్ళు కష్టపడితే బావుంటదమ్మా" అని జెప్పి చెప్తున్నారు. నిజంగా హ్యాపీ అనిపిస్తదనమాట. ఇదంతా నేను చెప్పడానికి రీజన్ ఏంటి అంటే, మనకి ఈ రోజుల్లో ఏంటి అంటే మెయిన్‌లీ నేను మీకు ఇంకొక విషయం గూడా చెప్తాను. Idly ఇదిగోండి. Idly అంటే గగన్‌కి, ఓమికకి బాగా ఇష్టమండి. నేను మాత్రం నెయ్యి మాత్రం బాగా వేస్తానండి. నెయ్యి బాగా వేసి పెడతాననమాట పిల్లలిద్దరికీ గూడాను. ఇంకా మా అమ్మ సంగతంటే ఇంక మా అమ్మకి ఏం లేదండి. వచ్చిన దగ్గర నుంచి మా అమ్మ ఏదో ఒకటి చేస్తానే ఉంటదనమాట. ఇంకేం లేదు. నా బిజినెస్‌లో గూడా మా అమ్మ ఎంత హెల్ప్ చేస్తదంటే నాకు, ఇంకసలు ఇంకది చెప్పాల్సిన పని లేదండి. సూపర్ అనమాట. అంత బాగా హెల్ప్ చేస్తది. నేనిప్పుడు చేసుకుంటున్నాను బిజినెస్సు అంటే ఏంటి, అమ్మ వాళ్ళు లేనప్పుడంటే <chuckles> ఇంకప్పుడు ఏడుపొస్తదనమాట నాకు. ఇది, అది చూసుకుంటా బాగా ఇబ్బందేసేదండి. పిల్లల్ని చూసుకుంటా, మన పిల్లలకి హెల్త్ అది బాలేదు కదా! అది చూసుకుంటా. సో, చాలా ఇబ్బంది పడ్డాను నిజంగా చెప్తున్నానండి. అప్పుడు ఒక్కోసారి బాధ అనిపిచ్చేది, ఏడుపొచ్చేది. అంటే ఒళ్ళు పులిసిపోయేదనమాట నాకు. మామూలుగా కాదండి. ఇప్పుడు నేను ఎంత కష్టపడుతున్నాననేది అంటే మీకు చూసే వాళ్ళకి తక్కువే ఉంటదండి. నేను అన్నీ కూడా ఎక్స్‌ప్లెయిన్ చేయను కదా వీడియోలో. అన్నీ కూడా పెట్టననమాట. కిడ్స్‌ని చూసుకుంటా బిజినెస్‌ని రన్ చేయడం అంటే అది మామూలు విషయం కాదండి. అది చాలా చాలా క్రిటికల్ అనమాట. అట్లా ఉంటది. సో, నా లైఫ్ స్టోరీ నిజంగా ఒక ఇన్‌స్పిరేషనల్ స్టోరీ లాగా ఉంటదండి చాలా మందికి గూడాను. కొంతమందికి ఏంటి అంటే నెగెటివ్‌గా అనుకుంటా ఉంటారు. దాని గురించి మనం వదిలేయాలి. సో, ఈ వీడియో యాడ్ చేశానండి. ఈ వీడియో చాలా ఇష్టం అనమాట నాకు బాగా ఇష్టం. ఇది చూడండి, వీడు చూడండి ఎలా తింటున్నాడో. పిల్లలంటే అంతే కదండీ! అట్లే చేస్తా ఉంటారు.
డ్రెసెస్‌లో ఒకలాగుంటానండి నేను. శారీస్‌లో ఒకలాగుంటాననమాట. డ్రెసెస్‌లో వచ్చేసి చిన్నపిల్లలాగా అనిపిస్తాను. శారీస్‌లో వచ్చేసి నాకెందుకో అనిపిస్తది కొంచెం పెద్దమ్మాయిలాగా ఉంటానేమో అని జెప్పి. సో, మొన్నెవరో అంటున్నారనమాట. ఆ! వయసు అబద్ధం చెప్తున్నారు. మీకు వయసు ఇంకెక్కువ ఉంటది అని చెప్పి. <chuckles> ఆధార్ కార్డులు, లేకపోతే పాన్ కార్డులు, లేకపోతే 10th class marks లిస్టులు ఇవన్నీ చెప్పుకోవాలా? నేను వీడియోల్లో ఉన్నట్టు బయట ఉండనండి అసలు. వీడియోలో కొంచెం బావుంటే బయట ఇంకొంచెం బావుంటాననమాట. అంటే నాకు నేను చెప్పుకోవాలనే ఉద్దేశంగా చాలామంది చెప్పారు ఈ మాట. అంటే ఇదేంటండి వీడియోలో ఇలా ఉన్నారు, బయటేంటి ఇలా ఉన్నారు అని చెప్పి, బయట బావున్నారు అని చెప్పి అంటా ఉంటారు. నెక్స్ట్ ఇంకొక విషయం, వీడియోస్‌లో సరిగ్గా అంత నేను టేకింగ్ తీయడం కదండీ, నేను తీసుకోవడం కదా! అంత ఇదిగా కనిపించదనమాట. ఫుల్‌గా నేను కనిపించను. బయట నన్ను చూస్తే నేను హైట్ ఉంటాను బాగా. నా హైట్ వచ్చేసి 5.8 ఉంటదండి. సో, అలా హైట్ ఉంటది. జుట్టు చూడండి. జుట్టున్నప్పుడు తీసిన వీడియో అనమాట. ఈరోజు చూస్తుంటే అనిపిస్తుంది అచ్చం వాళ్ళ నాన్నలాగా అనిపిస్తది యోమిక. ఫేస్ కానీ, అప్పుడు బాగా చిన్న పిల్ల నేను ఈ వీడియో తీసినప్పుడు యోమిక. అంటే దాదాపు ఈ వీడియో ఒక 8 మంత్స్ బ్యాక్ అండి. 8 ఆర్ 1 ఇయర్ బ్యాక్ అనుకుంటున్నా నేను. ఆర్ 8 మంత్స్ బ్యాక్ అండి ఇది. <chuckles> బొమ్మలు చూస్తుంది చూడండి. అప్పుడు జుట్టు బాగా ఒత్తుగా ఉంది. యోమిక అచ్చం వాళ్ళ నాన్నలానే అనిపిస్తదండి నాకు. సో, ఇక్కడ చూస్తే క్లియర్‌గా అనిపిస్తది. ఒక్కొక్కసారి చిన్నప్పుడు నేను గూడా ఇలానే ఉండేదాన్నండి. ఏలు చూపిస్తుంది చూడండి. చూపించదంట నోట్లో దూయడానికి ట్రై చేస్తుంది. పిల్లలంటే అంతే అయితే ఊసేస్తుంది చూడండి. ఊసేస్తుంది చూడండి. ఎలా చేసిందో చూడండి. ఇట్లానే ఉంటది. సో, ఇది నాకు సిల్కీ hair ఉన్నప్పుడు. సిల్కీ hair బావుందా? కర్లీ hair బావుందా చెప్పండి మీరు? సో, నాకు సిల్కీ హెయిరే బావున్నట్టు అనిపిస్తుందండి కర్లీ hair కంటే. మీకెలా అనిపించిందో గూడా చెప్పండి నాకు, ఓకేనా? ఇట్లానే చేస్తా ఉంటారండి పిల్లలు. కానీ ఇప్పుడు ఏంటి అంటే బయట పరిస్థితులు అసలు బాలేవండి. పిల్లలకి వ్యాక్సిన్‌లు అవన్నీ కరెక్ట్‌గా వేయించాలి. మనం కరెక్ట్‌గా జాగ్రత్తగా చూసుకోవాలి. సో, ఇగ మీకు కిసెస్ ఇస్తుంది చూడండి. ఇది నాకు చెప్పండి, కర్లీ hair బావుందా? సిల్కీ hair బావుందా? నాకు షూర్‌గా షేర్ చేయండి మీరు, ఓకేనా? నెక్స్ట్ నాకు కాటన్ డ్రెసెస్ అంటే చాలా ఇష్టమండి. కలంకారీవి, కాటన్ డ్రెసెస్, ప్లెయిన్‌వి. సో, అట్లా నేను అవి తీసుకుంటాను. తీసుకున్నప్పుడు మీతో కూడా షేర్ చేస్తాను. మీరు కూడా కొనుక్కోవచ్చనమాట. చక్కగా బావుంటాయి అవి. ఇంకొక విషయం వచ్చేసి ఏంటి అంటే మన బిజినెస్ అనేది ముందుకు వెళ్తా ఉంది అండి. మీరందరి సపోర్ట్ చాలా బాగా ఉంది. సో, ఇది నాన్న ఉన్నప్పుడు తీసిన క్లిప్ అండి. సో, ఇప్పుడు అమ్మ వాళ్ళు నా దగ్గర ఉన్నారు గదా! నాన్న పాపం బయట తింటా ఉంటాడండి. అంటే నా కోసం ఆయన సాక్రిఫైస్ చేస్తున్నారు చూసారా? సో, అట్లా ఉంటదనమాట. అంటే చాలా బాధపడ్డాడండి మా నాన్న. తను చనిపోయినప్పుడు మా నాన్నతో ఇంక నేను మాట్లాడలేదనమాట. ఫోను చేస్తే ఇంకప్పుడు అమ్మ చెప్తుంది, ఇలా ఇలా జరిగింది అని చెప్పి అలా చెప్తుంటే, ఇంకా ఊర్లో గూడా అందరికీ తెలుస్తది గదా! అందరూ అడుగుతా ఉంటారు గదా! సో, మా నాన్న ఏడుస్తున్నాడనమాట అప్పుడు. ఇట్లా ఇట్లా జరిగింది అమ్మా, ఏం చేద్దాం?
తలరాత ఇలా ఉంది అని చెప్పి ఏం మాట్లాడడానికి గూడా ఏం రాలేదండి. నేనైతే ఇంక మాట్లాడలేదనమాట. మా నాన్న గొంతు వినంగాల్నే ఏడుపొచ్చేసింది నాకు అప్పుడైతే. బాగా ఏడుపొచ్చేసింది. సో, అట్లా ఉంటాయి. అంటే మనకేంటి అంటే ఒక్కొక్కసారి కొన్ని చెప్పలేమండి. మన లైఫ్ ఎప్పుడు ఎలాగ టర్న్ అవుతుందో మనం అస్సలు చెప్పలేమండి. కానీ నా పెళ్ళైన దగ్గర నుంచి నేనైతే కష్టపడతానే ఉన్నానండి. అంటే నా ప్రొఫెషన్‌లో నేను కష్టపడతానే ఉన్నాననమాట. ఎక్కడా గ్యాప్ తీసుకొని, ఖాళీ తీసుకున్నదైతే లేదండి. నా ప్రొఫెషన్‌నే నేను ఇష్టంగా చేస్తాననమాట ఇట్లాగా. మీకు కనిపిస్తున్నాను గదా! సో, ఇట్లాగా మీ స్రవంతినండి. ఎప్పుడు గూడా ఇలానే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. చాలామంది అంటారు, మీ వీడియోస్ చూస్తే చాలా పీస్‌ఫుల్‌గా అనిపిస్తదండి. చాలా బావుంటాయండి మీ వీడియోస్ అని చెప్పి అంటా ఉంటారండి. So, thank you so much అండి. రియల్లీ. చాలామంది చీర గురించి కూడా అడుగుతా ఉంటారు. ఇది లాంగ్ బ్యాక్ అండి. ఇప్పుడుదైతే కాదు. ఇవి మనం బిఫోర్ అమ్మాము. ఇప్పుడు ఇవి ఈ మోడల్ కూడా రావట్లేదండి. బటర్‌ఫ్లైస్ వస్తాయి, బావుంటాయి. <laughs> మీకెలా అనిపించింది వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి. Take care.